Hello friends, good morning. Time చూడండి, six A M in the morning. So ఈరోజు లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నా పీజీలో. సో చూడండి, ఇక్కడ రైస్ ఈ బౌల్ పెట్టుకుంటాము. నేను నా ఫ్రెండ్కి ఈ బౌల్ సరిపోతుంది. సో ఫస్ట్ దీన్ని వాష్ చేసేసి నానబెట్టుకుంటాను. ఇంకా కర్రీకి వచ్చేసి ఇది బీన్స్ అనమాట, బర్బాటి అంటారు కదా, లాంగ్ ఉంటాయి అది అనమాట. ఈ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇవి కట్ చేసుకొని నేను మొత్తం ప్రిపేర్ చేసుకునే లోపు నాకు ఈ రైస్ నానిపోతుంది. సో నెక్స్ట్ మేకింగ్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇదైతే ఫస్ట్ వాష్ చేసేసుకుంటున్నా rice. Actually one polish rice అయితే బాగుంటుంది, కానీ మనకు కష్టం కదా తినడానికి, అందుకని మామూలు రైసే యూజ్ చేస్తున్నాను నేను. బట్ ఎవరైనా డైట్ చేసే వాళ్ళు, హెల్త్ కాన్షియస్ ఉండే వాళ్ళు అయితే they can use one polish rice, అంటే బ్రౌన్ రైస్ అట్లా. ఇప్పుడు నేను ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్తో two cups of water add చేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటా. So two cups of water. So ఇట్లా లిడ్ పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేస్తాను, తర్వాత ఆన్ చేసుకుంటా. కర్రీ ఇది రెండు ప్యారలల్ టైంలో అయిపోయేలా చూసుకుంటా అనమాట. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్లోకి పచ్చిమిర్చి, ఆనియన్, సో ఈ టొమాటోస్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసుకున్నా. నెక్స్ట్ ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాము. ఇవేంటంటే ఇవి నేను ఆల్రెడీ నిన్న నైటే కట్ చేసుకొని పెట్టుకున్నా. మార్నింగ్ అంటే లేట్ అయిపోతుంది కదా, మాకు నైన్కి ఆఫీస్ ఉంటుంది. సో మనం ఎయిట్ కల్లా అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీ ఉండాలి కాబట్టి ఇలా కట్ చేసుకున్నా. సో ఇప్పుడు వీటిని వాష్ చేసేసుకుంటాను కొంచెం సాల్ట్ వేసి. ఇంక ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఇప్పుడు రైస్ కూడా స్టార్ట్ చేసేసుకుంటున్నాను సిమిలర్గా. సో రైస్ నాకు కర్రీ రెండు ఒకే టైంలో అయిపోయేలా చూసుకుంటాను నేను. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాను, ప్యాన్ హీట్ అయింది కాబట్టి. Then oil heat అయ్యాక పోపు దినుసులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి.
ఇది కొంచెం హీట్ అయ్యాక then next పచ్చిమిర్చి వేసుకుంటాను. మనకి బాగానే హీట్ అయింది ఆయిల్, చూ చూడొచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అన్నిటికీ ప్రొసీజర్ మ్యాక్సిమం కామన్గానే ఉంటుంది, సో సింపుల్గానే ఉంటుంది కాబట్టి ఏ వర్క్ చేసుకుంటున్నా I think lunch box అనేది మేనేజ్ చేసుకోవచ్చు మీరందరూ. బయట తింటే హెల్త్ ఇష్యూస్ అవి ఇవి వస్తాయి కదా, దాని బదులు ఇది బెటర్ కదా. సో పచ్చిమిర్చి కూడా అయిపోతుంది. ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆయిల్ వచ్చి మీద పడుతుంది. నేను ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటాను, ఎందుకంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి. సో కొంచెం సాల్ట్ సరిపోకపోతే తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ యాడ్ అయ్యిద్ది. మనకు కొంచెం ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. సో నెక్స్ట్ పసుపు, ఇది కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, గుడ్ ఫర్ హెల్త్ కాబట్టి. సో ఆల్మోస్ట్ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఇది కూడా కొంచెం ఫ్రై అయితే టొమాటోస్ వేసేసుకుందాం. సో మనకి ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం నీట్గా ఫ్రై అయింది. ఇప్పుడు టొమాటోస్ వేసుకుందాం. ఇది కూడా కొంచెం కుక్ అయ్యాక, ఇది కుక్ అవ్వడానికి ఒక టూ మినిట్స్ అట్లా లిడ్ పెట్టాలి. సో లిడ్ పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేస్తాను. ఇప్పుడే వన్ విజిల్ వచ్చింది. సో ఇంకొక వన్ విజిల్ వస్తే రైస్ అయిపోయినట్టే.
సో ఇప్పుడు లిడ్ పెట్టి వదిలేస్తాను ఒక టూ మినిట్స్. సో ఏంటంటే టొమాటోస్ అనేవి మగ్గిపోతాయి. ఇంకొక విజిల్ కూడా వచ్చింది, మనకి రైస్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనకి టొమాటోస్ కూడా కుక్ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ బర్బాటి వేసేసుకుందాము. ఇవి వేసేసి ఇది కూడా జస్ట్ ఇట్లా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. లిడ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా సిమ్లో వదిలేస్తే నీట్గా అవే కుక్ అయిపోతాయి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు కూడా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుంటాను. లిడ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఇవి నీట్గా కుక్ అయిపోతాయి. సో ఇది మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. సరిపోయినంత కారం వేసుకోండి. ఈ కారం వేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా ఉంచేసుకొని ఇంకా స్టాప్ చేసేసుకోవడమే, కుక్ అయిపోతుంది. ఆ కారం స్మెల్ పోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసుకోండి. So guys, morning food prepare చేసుకున్నా కదా, దాన్ని ఎలా ప్యాక్ చేసుకుంటానంటే చూడండి. సో ఇక్కడ రైస్ పెట్టుకున్నాను. ఇక్కడ పార్టిషన్లో బాక్స్ వచ్చేస్తుంది అనమాట. దీనిలో జస్ట్ కొన్ని గ్రేప్స్ పెట్టుకున్నా. ఒకవేళ కర్డ్ తీసుకెళ్ళిన రోజు ఏంటంటే దీనిలో కర్డ్ పెట్టేసుకుంటా. వేరే చిన్న బాక్స్లో ఏమన్నా ఫ్రూట్స్, క్యారెట్స్, కీరా అట్లా ప్రిఫర్ చేస్తాను. అండ్ కర్రీ వచ్చేసి ఇట్లా సపరేట్గా పెట్టుకుంటాను. సో ఇలా నీట్గా ఇవన్నీ పెట్టేసుకొని మనకి బాక్స్ సో ఇలా ప్యాక్ చేసేసుకొని బ్యాగ్లో పెట్టేసుకుంటాను. క్యారీ చేయడానికి ఈజీ ఉంటుంది కదా అని చెప్పేసి. కర్రీ బాక్స్, స్పూన్, అంతే. ఇంకా సింపుల్గా ఇలా క్యారీ చేస్తే మన ఫ్రూట్స్ వాళ్ళ బాక్సెస్ ఉంటే సైడ్ పెట్టేసుకుంటా. That's it. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Tada, bye.